నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. దీపావళి పండుగ వచ్చిందంటే చాలు చాలా మంది కంపెనీలో తమ తమ ఉద్యోగులకు బోనస్లో లేకపోతే గిఫ్ట్సో, ఆఖరికి అంత పెద్ద ఇవ్వలేకపోతే స్వీట్ బాక్స్ ఇచ్చి వాళ్ళని సంతోషపెడుతూ ఉంటారు. ఎందుకంటే దీపపు కాంతులతో సంతోషాలనిచ్చే పండుగే దీపావళి కాబట్టి. అయితే మహారాష్ట్రలోని పండరీపూర్ ఆలయంలో ఒక పవిత్ర పుణ్యక్షేత్రంలో ఉద్యోగులకు ఇచ్చిన దీపావళి గిఫ్ట్ ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. మహారాష్ట్రలోని పండరీపూర్లో ఉన్న ప్రఖ్యాత విఠల ఆలయ యాజమాన్యం తమ సిబ్బందికి దీపావళి కానుకలు అందించింది. అందరు ఇచ్చింది కదక్క, వాళ్ళు ఇస్తే తప్పేంటి అంటే, ఇందులో భాగంగా ఆలయంలో పనిచేసే సెక్యూరిటీ గార్డులు, ఇతర ఉద్యోగులతో పాటు అవుట్సోర్సింగ్ సిబ్బందికి కూడా దీపావళి కానుకలో చికెన్ మసాలా ప్యాకెట్లను బహుమతిగా పంపిణీ చేశారు. పవిత్రమైన పండరీపురం దేవాలయం పూర్తి శాకాహార వాతావరణం ఉండే పవిత్రమైన ఆలయం. అలాంటి ఆలయంలో మాంసాహారానికి సంబంధించిన ప్యాకెట్లను కానుకగా ఇవ్వడం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. విషయం బయటకు తెలియడంతో స్థానికంగా పెద్ద చర్చ మొదలైంది. ఆలయ అధికారుల నిర్ణయంపై పలువురు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో నెటిజన్లు తమదైన శైలిలో స్పందిస్తున్నారు. పవిత్ర స్థలంలో ఇలాంటి బహుమతులు ఇవ్వడం ఎంతవరకు సబబు అని పలువురు ప్రశ్నిస్తున్నారు. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం R voice, R voice Political ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇవి రెండు మన ఛానల్స్ రోజు చెప్తున్నాను. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా మీరు చేసే సహాయం ఈ ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.